హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ యాంకర్ శమ. మొత్తానికైతే మనకి బిగ్ బాస్లోకి అడుగు పెట్టబోయేది సెలబ్రిటీస్ ఎవరు, కామనర్స్ ఎవరు అనే కన్ఫ్యూజన్లో ఫుల్ ఉన్నారు కదా. సో మొత్తానికి సెలబ్రిటీస్ పరంగా చూసుకుంటే వీళ్ళు సెలెక్ట్ అయినట్టు మనకి తెలుస్తుంది. ఫైనలిస్ట్ వీళ్ళే అని చాలామంది చెప్పడం జరుగుతుంది. సో ఎవరెవరు వెళ్తున్నారు సెలబ్రిటీస్లో చూసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మన సింగర్ శ్రీతేజ. సింగర్ శ్రీతేజ మనకి ఇప్పుడు కామనర్స్లో అగ్ని పరీక్షలో రావడం జరిగింది, సెలెక్ట్ అవ్వకపోవడం జరిగింది. అట్లీస్ట్ ఇతను టాప్ 15కే సెలెక్ట్ అవ్వని పర్సన్ ఇప్పుడు సెలబ్రిటీ లిస్ట్లోకి ఎందుకు వెళ్తున్నారో తెలియదు. సెలబ్రిటీ లిస్ట్లోకి వెళ్తున్న పర్సన్ అగ్ని పరీక్షకి ఎందుకు రావడం, ఆ ఛాన్స్ వేరే పర్సన్కి ఇచ్చుంటే యూజ్ అయ్యేది కదా అని మా ఒపీనియన్. అండ్ ఇంకొకటి, ఇతను అసలు అగ్ని పరీక్షలో టాప్ 15లోనే సెలెక్ట్ అవ్వని పర్సన్ని అసలు డైరెక్ట్ హౌస్లోకి సెలబ్రిటీ లిస్ట్లో ఎలా పంపిస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే వ్యాక్సింగ్ టాస్క్ తప్ప ఏ టాస్క్ ఇతను ఆడడం జరగలేదు. బట్ మరి డైరెక్ట్ సెలబ్రిటీ లిస్ట్లో ఇతను వెళ్ళిపోయి బిగ్ బాస్ హౌస్లో ఏం చేస్తారో చూద్దాం మరి. నెక్స్ట్ సంజన. మన సంజన గారు కన్నడ బిగ్ బాస్లో ఆల్రెడీ వెళ్ళారు, ప్లస్ విన్ అవ్వకపోవడం జరిగింది. సో మొత్తానికి కన్నడలోనే విన్ అవ్వని ఈమె ఇప్పుడు తెలుగులో విన్ అవుతారా లేదా అనేది మనకు తెలియదు. ఆల్మోస్ట్ బిగ్ బాస్ అనేది ఏ ఏ లాంగ్వేజ్లో ఛాన్స్ వచ్చినా సరే అది యూటిలైజ్ చేసుకోవచ్చు. కానీ ఈమె కన్నడలోనే ప్రూవ్ చేసుకొని ఆమె అసలు తెలుగులో ఏం ప్రూవ్ చేసుకొని ఆడుతుంది, అక్కడ నుంచి ఏమైనా చేంజెస్ చూసి ఇక్కడ చేంజెస్ మార్చుకొని ఏమైనా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా చూద్దాం. అలాగే మన రీతు చౌదరి, నా మీద ఉన్న నెగిటివిటీ మొత్తాన్ని నేను పాజిటివ్ చేసుకోవడానికి బిగ్ బాస్లోకి అడుగు పెడుతున్నా అంటున్నారు. మరి మొత్తానికి రీతు చౌదరి నెగిటివిటీ పాజిటివ్గా మారుతుందా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక, లేదంటే మరింత నెగిటివిటీ వస్తుందా మనకి తెలియదు. మొత్తానికి చూసేద్దాం రీతు చౌదరి ఆమె ఎక్స్పోజింగ్తో, ఆమె ఓవర్ హైపర్నెస్తో ఎలా మనల్ని అట్రాక్ట్ చేస్తారో, అసలు గేమ్ ఏమైనా ఉంటుందా మనకి లేదా అనేది ఈమె నుంచి చూద్దాం. అలాగే మన భరణి గారు అందరికీ తెలిసిన పర్సనే. ఇతను ఆర్టిస్ట్. ఇతను చాలా వరకు కొంచెం సైలెంట్ అండ్ వైల్డ్ క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు మనకి సీరియల్స్లో కానీ మూవీస్లో కానీ. సో మరి అంతే వైల్డ్గా మనకి బిగ్ బాస్ హౌస్లో కూడా ఉంటారా, ఇతని నేచర్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు. బట్ బిగ్ బాస్ హౌస్లో ఇతని నేచర్ ఎట్లా ఉంటుంది ఏంటి, వీళ్ళ సెలబ్రిటీ లిస్ట్లో మొత్తానికి చూసుకుంటే కొంచెం స్ట్రాంగ్ పర్సన్ భరణి గారే అవుతారేమో అనిపిస్తుంది. మరి చూద్దాం ఎలా ఉంటారో బిగ్ బాస్ హౌస్లో. అలాగే మన సుమన్ శెట్టి అందరికీ తెలిసిన పర్సనే. ఇతను ఒక కామెడీ మూవీస్లో మంచి మంచి కామెడీతో మంచి టైమింగ్నెస్తో బాగా మనల్ని అలరించడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో కామెడీ చేస్తారా లేదంటే నేను సీరియస్గా నా గేమ్ ఆడతారా అంటారో మనకి తెలియదు. మొత్తానికి సుమన్ శెట్టి సెలెక్ట్ అవ్వడం ఒక మంచి పని అయిందని అయితే అర్థమవుతుంది. అలాగే మన తనూజ, ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్. మరి సీరియల్స్ వదులుకొని ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారో మనకి తెలియదు. అలాగే తనూజ మనకి జాతిరత్నాలు మూవీలో కూడా మనకి బాగా నవ్వించడం జరిగింది. సో తనూజ గారు జాతిరత్నాల్లో ఉన్నారు, మంచి మంచి సీరియల్స్ చేశారు. మరి ఇవన్నీ వదులుకొని ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారా? బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక ఈమెకు అది పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా మనకైతే తెలియదు. వచ్చాక బయటకి ఈమెకు ఆ ఛాన్సెస్ మరిన్ని పెరుగుతాయా లేదంటే వచ్చిన ఛాన్సెస్ కూడా వెళ్ళిపోతాయా మనకి తెలియదు. లేదంటే ఛాన్సెస్ లేకే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారో మనకైతే తెలియదు. అలాగే మన దేవ్జాని అందరికీ తెలిసిందే, ఈమెకి అసలు షోస్లో ఈమెకి తెలుగు రాదు, ఏం రాదు. అలాంటిది బిగ్ బాస్ హౌస్లోకి ఎలా వెళ్తున్నారు మనకైతే తెలియదు. ఈమెకి షోస్లోనే మనకి తెలుగు మాట్లాడడం అస్సలు రాదు. అలాంటిది Bigg Boss Telugu season 9 కాబట్టి తెలుగు మాత్రమే మాట్లాడాలి అని బిగ్ బాస్ గారు అనౌన్స్ చేస్తూ ఉండడం కూడా జరుగుతుంది మధ్య మధ్యలో. మరి ఈమె తెలుగుని ఎలా డీల్ చేసుకుంటూ ఎలా గేమ్స్ ఆడతారో మనకైతే తెలియదు. మొత్తానికి ఈమెకు మంచి మంచి ఫ్యూచర్ ఉంది. అయినా సరే ఇవంతా వదులుకొని బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వెళ్తున్నారు? బెటర్ ఫ్యూచర్ కోసమా లేదంటే ఉన్నది చెడగొట్టుకోవడం కోసమా అనేది మనకైతే తెలియదు. అలాగే మన ఆశా సైని గారు, ఆశా సైని గారు తెలియని పర్సన్ ఎవరూ లేరు. ఈమె మంచి మంచి రజనీకాంత్ గారితో, వెంకటేష్ గారితో మంచి మంచి మూవీస్ తీశారు. కానీ ఏ మూవీస్ కూడా హిట్ అవ్వలేదు. మరి ఈ బిగ్ బాస్ హౌస్ అయినా ఈమెకు హిట్ ఇస్తుందా మళ్ళీ ఫ్లాప్ ఇస్తుందా అయితే మనకి తెలియదు. ఇక్కడ నుంచి అయినా ఆమె ఫ్యూచర్ మారబోతుందా లేదా అనేది తెలియదు. మొత్తానికైతే ఆమెకు ప్రెసెంట్ అయితే ఎటువంటి ఛాన్సెస్ లేవు కాబట్టి, ఆఫర్స్ లేవు కాబట్టి బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారేమో అని అనిపిస్తుంది. అలాగే మన ఇమాన్యుయల్ వెళ్తారు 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 అని చాలా సీజన్స్ నుంచి మనకి చెప్పడం జరుగుతుంది. మొత్తానికి బిగ్ బాస్ 9లోకి వెళ్ళడం జరగబోతుంది అని టాక్ వచ్చింది. మరి ఇమాన్యుయల్ అదే కామెడీ మనకి మంచిగా నవ్విస్తారా లేదంటే నేను సిన్సియర్గా కూడా ఉంటాను, ఎందుకంటే మనకి జబర్దస్త్ నుంచి చాలా మెంబర్స్ వచ్చి వాళ్ళ గేమ్ కూడా ప్రూవ్ చేసుకున్నారు. మేము కామెడీ మాత్రమే కాదు, మేము క్యారెక్టర్ పరంగా కానీ గేమ్స్ పరంగా కూడా చాలా సీరియస్గా ఆడుతాం, సిన్సియర్గా అని ప్రూవ్ చేసుకొని వెళ్ళడం జరిగింది. సో మరి ఇమాన్యుయల్ కూడా తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటారా లేదంటే ఓన్లీ కామెడీ పండించేంత వరకు కొన్ని ఎపిసోడ్స్ వరకు ఉంచి ఇతన్ని తీసేస్తారా కొన్ని వీక్స్లో మనకి తెలియదు. మొత్తానికి సృష్టి వర్మ, నేను పెద్ద పెద్ద వాళ్ళని జైళ్ళకు పంపించి ఆ బిగ్ బాస్ ట్రోఫీ కొట్టడం నాకెంత అన్న విధంగా ఈమె రావడం జరుగుతుంది. సో మరి సృష్టి వర్మ మరి పెద్ద పెద్ద వాళ్ళని జైలుకి పంపించి మంచిగా ఫ్యూచర్లో సెటిల్ అయింది. మరి బిగ్ బాస్ హౌస్లో కూడా అందరినీ ఓడించి ఈమె ఫ్యూచర్లో ఎదిగి ట్రోఫీ కొడతాదా బిగ్ బాస్ 9లో ఏంటి మనకైతే తెలియదు. మనకి ఈమె డ్యాన్స్ పరంగా తెలుసు కానీ, మనకి కొరియోగ్రఫీ పరంగా తెలుసు కానీ, గేమ్ పరంగా ఎలా ఆడతారు ఏంటి అనేది మనకి తెలియదు. సో మొత్తానికి బిగ్ బాస్ 9 స్టార్ట్ అయ్యాక వీళ్ళందరి టాలెంట్స్ మనం చూడాలి. అలాగే మన రాము రాథోడ్ రాను ముంబైకి రాను అంటూ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేస్తున్నారు. సో రాము రాథోడ్ది రీసెంట్లీ మనకి ఈ సాంగ్ ఎంత హిట్ అయిందో బాగా తెలుసు.
సో మేబీ దీనివల్లనేమో ఇతనికి బిగ్ బాస్ 9లోకి ఛాన్స్ రావడం జరిగింది. ఇతను కామెడీ కూడా మంచిగా చేస్తారు యాక్చువల్లీ. మరి గేమ్ పరంగా ఎట్లా ఉంటారు ఏంటి అనేది మనకి తెలియదు. సో సెలబ్రిటీ లిస్ట్లో అయితే ప్రెసెంట్ వీళ్ళు ఉండడం జరిగింది. సో ఈ మీరు సస్పెన్స్ తట్టుకోవాలి అంటే ఇంకొంచెం 1 డే గ్యాప్ ఉంది మీకు ఈ సస్పెన్స్ తెలియడానికి, ఎవరు వస్తున్నారు ఏంటి అనేది. అలాగే మన కామన్ పీపుల్కి వచ్చేసరికి కొంతమంది ఉన్నారు. కామన్ పీపుల్ గురించి ఎవరు సెలెక్ట్ అయ్యారా ఆ టాప్ 13 నుంచి అని అయితే సస్పెన్స్ ఉంచేయడం జరిగింది. సో అది మీ చేతుల్లోనే ఉంది, కామన్ పీపుల్ మాత్రం మీ చేతుల్లోనే ఉంది. ఓటింగ్స్ వేసి మీరు ఎవరిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొని వెళ్తారు అనేది ఓటింగ్ మీ చేతిలో ఉంది. సో కామన్ పీపుల్ కూడా కొంతమంది సెలెక్ట్ అవ్వడం జరిగింది, వాళ్ళెవరో మనం చూద్దాం. సో కామన్ పీపుల్కి వచ్చేసరికి మనకి మనీష్ మర్యాద గారు సెలెక్ట్ అయ్యారు అని టాక్ వచ్చింది. మనీష్ మర్యాద గారు, అలాగే మన క్యూటీ బ్యూటీ మన ప్రియా కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అమ్మాయి అంటే ఓటింగ్ వేసేస్తారు కదా, క్యూట్నెస్ చూసే వేసేస్తారు. గేమ్ ఆడకపోయినా ఆ క్యూట్నెస్ ఉంటే చాలు అబ్బాయిలు పడి పడి ఓటింగ్స్ చేసి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లోకి పంపించేస్తున్నారు మన ప్రియాని. అలాగే మన దమ్ము శ్రీజ దుమ్ము రేపింది అగ్ని పరీక్షలో. మొత్తానికి మరి బిగ్ బాస్ హౌస్ లో కూడా తన దుమ్ము రేపుతుందా లేదంటే దుమ్ము దుడుపుకొని బయటకు వచ్చేస్తుందా మనకైతే తెలియదు. సో అగ్ని పరీక్ష వరకు చూసుకున్నట్లయితే మన శ్రీజ ఎంత బాగా ఆడిందో అందరికీ తెలిసిందే. మరి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాక కూడా సెలబ్రిటీస్ లో అదే సెలబ్రిటీస్ తో పాటు అదే వే కొనసాగించి మంచిగా హిట్ కొట్టి టాస్క్స్ మంచిగా ఆడతారా వీళ్ళు లేదా అనేది మనకి తెలియదు. అలాగే మనం నెక్స్ట్ చూసుకుంటే మన మాస్క్ మ్యాన్ అందరూ వెయిటింగ్. మాస్క్ మ్యాన్ ఎవ్వరు వెళ్ళకపోయినా కామనర్స్ లో మన మాస్క్ మ్యాన్ వెళ్ళాలి అని కోరుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొత్తానికి ఆ మాస్క్ మ్యాన్ అందరు మాస్కులు తీపించడం జరిగింది అగ్ని పరీక్షలో అసలు. సో ఇలాంటి పర్సనే కదా మనకు కావాలి. ఇలాంటి పర్సన్ ఈ కామనర్స్ తో పోటీ చేసి వెళ్ళారు, ఫైట్ చేసి వెళ్ళారు, ఓకే. మరి సెలబ్రిటీస్ తో కూడా ఫైట్ చేసి బిగ్ బాస్ హౌస్ లో ఉంటారా, ఎన్ని వీక్స్ ఉంటారు ఏంటి, వాళ్ళ ముందు ఇతని మాస్క్ బయట పడబోతుందా ఏంటి అనేది మనకి తెలియదు. మొత్తానికి ఈ సెలబ్రిటీస్ కి మాస్క్ మ్యాన్ కి గట్టి పోటీ ఉంటుంది అనిపిస్తుంది మరి. అలాగే మన సోల్జర్ పవన్ కళ్యాణ్, నేను బార్డర్ లోనే అందరినీ ఇది చేసా, ఇప్పుడు నాకు బిగ్ బాస్ హౌస్ ఎంత అని చెప్పి పోరాడి వచ్చేస్తున్నారు. బార్డర్ లో పోరాడింది సరిపోక బిగ్ బాస్ హౌస్ లో కూడా పోరాడతానని రావడం జరుగుతుంది మన సోల్జర్ పవన్ కళ్యాణ్. అలాగే మనకి 2 మెంబర్స్ కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఒకటి నాగా, అలాగే మనకి డిమోన్ పవన్. ఎందుకంటే వీళ్ళిద్దరిలో ఎవరు వెళ్తారు అన్నదైతే మనకి కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఎందుకంటే డిమోన్ పవన్ చాలా సైలెంట్ ఉన్నారు, అప్పుడప్పుడు గేమ్ చూపిస్తున్నారు, బట్ ఏంటంటే అతనికి ఓటింగ్ ఎక్కువ ఉంది. అలాగే మన నాగా అయితే చాలా బ్రేవ్గా ఆలోచించి గేమ్ ఆడడం జరుగుతుంది. సో అతని ఐడియాలజీ పరంగా అతను వెళ్తే పక్కా మినిమం ఉంటారు కొన్ని వీక్స్. బట్ డీమాన్ పవన్లో మనం చూసినట్లయితే ఎపిసోడ్ 15 ఎపిసోడ్స్లో కేవలం 15th ఎపిసోడ్లో డిమాన్ పవన్ ఆడడం జరిగింది. కానీ మనం నాగాని చూసినట్లయితే 14 ఎపిసోడ్స్ 15 ఎపిసోడ్స్ అతనికి టాస్క్స్ వచ్చిన ప్రతిసారి ప్రూవ్ చేసుకోవడం జరిగింది. సో వీళ్ళు కామనర్స్, వీళ్ళు సెలబ్రిటీస్. సో మొత్తానికి మీరు ఎవరిని ఎంకరేజ్ చేస్తారు ఏంటి అంతా మీ చేతిలో ఉంది. ఈ సస్పెన్స్ క్లియర్ అవ్వాలంటే రేపు ఖచ్చితంగా bigg boss 9 మీరు చూసేయండి. Keep watching. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.